ఏలూరు జిల్లా కుక్కునూరు మండలంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి చేతుల మీదుగా బీజేపీ పార్టీ కార్యాలయాన్ని రిబ్బను కట్టింగు చేసి పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు.
మీ సెల్ ఫోన్లో లైట్లు వేయండి నాన్న. కుక్కునూరు మండల బీజేపీ కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభించడం అయింది. బీజేపీ కుక్కునూరు మండల సభ్యులందరికీ, కుటుంబ సభ్యులందరికీ నా శుభాభినందనలు. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రాబోయే ఎన్నికలకు సమాయత్తం అవుతూ సంస్థాగత నిర్మాణం కోసం, అలాగే మోదీ గారు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి వివరిస్తూ పల్లెకు పోదాం అనే కార్యక్రమం ద్వారా ఫిబ్రవరి 9, 10, 11 తేదీల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న 20,000కు పైగా గ్రామాలలో బీజేపీ కార్యకర్తలు పర్యటిస్తూ అందరినీ కలుస్తూ కార్యకర్తలతో మమేకమవుతూ అలాగే సమాజంలో ఉన్న విశిష్ట వ్యక్తుల్ని కలుస్తూ వివరిస్తూ ముందుకు సాగుతున్నాం. ఈ సందర్భంలో ఏలూరు జిల్లాలో కూడా కార్యక్రమం ఉవ్వెత్తున కొనసాగుతోంది. అందులో భాగంగా నేను ఈ మండలానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ మండల కార్యాలయాన్ని ప్రారంభించడం, ఈ కార్యకర్తలందరినీ కలవడం చాలా సంతోషం. గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా 5 కేజీల బియ్యం ఏదైతే అందిస్తున్నారో దాన్ని మరలా 5 సంవత్సరాలు పొడిగించడం జరిగింది. 2028 వరకు కూడా ప్రతి నెల గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం కింద 5 కేజీల బియ్యం నెలవారీ ఇవ్వబడుతుంది. అలాగే విశ్వకర్మ యోజన, విశ్వకర్మ కౌశల్ యోజన అనే పథకం ద్వారా 18 రకాల చేతి వృత్తుల వారికి 15 రోజులు ట్రైనింగ్ ఇవ్వటం, అలాగే 500 రూపాయలు స్టైఫండ్గా ఒక్కొక్క రోజుకి ఇవ్వటం, 15,000 రూపాయలు విలువైన పరికరాలు అంటే కిట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే 3 లక్షల రూపాయల వరకు కూడా అతి తక్కువ వడ్డీతో రుణ సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ 3 లక్షల రూపాయలు మీరు అన్నారు కదా, ఈ బ్యాంక్ పర్పస్ ఇస్తారా డైరెక్ట్గా అందజేస్తారు? ఈ బ్యాంక్ వాళ్ళు ఒకవేళ మనం అడిగామనుకోండి, బ్యాంక్ దగ్గరికి ఏమో వీళ్ళకి ఇవ్వట్లేదండి లోన్.
ఇది మీరనేది ఈ లోన్ అనేది మన ఎవరికి వాళ్ళు వెళ్ళి డైరెక్ట్గా అప్లై చేసుకోవడం కాదు. ముందు మీరు ఈ పథకంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సిఎస్సి సెంటర్స్ ఉన్నాయి కదా ఇక్కడ, కామన్ సర్వీస్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెంటర్స్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
Okay sir. అవునండి.
తర్వాత ఈ పథకానికి ఎవరైతే అర్హులు ఉంటారో వారిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది.